నేను జిల్లా విద్యాశాఖ అధికారి జనగామ నుండి. మన జిల్లాలో 541 ప్రభుత్వ అండ్ 87 గవర్నమెంట్ ప్రైవేటు పాఠశాలలు ఉన్నాయండి. మొత్తం 628 పాఠశాలలు మన జిల్లాలో నడుస్తున్నాయండి. ఇందులో భాగంగా ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారంగా బడిబాటలో మన ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ ఇంటింటి door to door survey చేసి 5+ ఏజ్ ఉన్న విద్యార్థులను ఐడెంటిఫై చేసి విలేజ్ ఎడ్యుకేషన్ రిజిస్టర్లో నమోదు చేసి వారు వారి పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలకు వెళ్ళే విధంగా గత మే 9th date నుంచి వివిధ షెడ్యూలు, ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్ ప్రకారంగా ప్రతి శుక్రవారము ఒక వేది బడిబాట ప్రోగ్రాం అనేది విలేజ్ లెవెల్లో, గ్రామ స్థాయిలో అండ్ వివిధ స్థాయిల్లో వేరు వేరు వర్గాలకు చెందిన అభ్యర్థులను అండ్ యూత్ను కానీ, విలేజ్ ఎల్డర్స్ను కానీ, ఎస్హెచ్జి మెంబర్స్ను కానీ, మా గ్రామ పెద్దలను కలిసి ఆ గ్రామాల్లో ఎన్రోల్మెంట్ పెరగడానికి గాను మా ప్రభుత్వ ఉపాధ్యాయులందరూ వంతుల వారీగా అండ్ విషయాల వారీగా ఒక్కొక్క ఏరియాను అడాప్ట్ చేసుకొని డోర్ టు డోర్ సర్వే చేసి పాఠశాలల్లో అందించే, ఇప్పుడు అందించే, ప్రభుత్వం అందించే నాణ్యమైన విద్య గురించి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు వరకు 2400 అడ్మిషన్స్ కొత్త ఆరో తరగతిలో అండ్ ఏడవ తరగతిలో, ఎనిమిదవ తరగతిలో అయ్యాయని చెప్పేసి తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన జిల్లాలో ఉన్న 12 కేజీబీవీలు కూడా ఇంటర్మీడియట్ స్థాయి వరకు ఉన్నతీకరించడం జరిగింది, బాలికా విద్యను ప్రోత్సహించే భాగంగా. ఎందుకంటే మన జనగామ జిల్లా అక్షరాస్యతలో తెలంగాణ రాష్ట్రం కంటే వెనుకబడి ఉంది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం దేశ అక్షరాస్యత కంటే వెనుకబడి ఉంది. కాబట్టి మన జిల్లాపై ప్రత్యేక శ్రద్ధతో ఉన్న ఏ 12 కేజీబీలను కూడా ఇంటర్మీడియట్ స్థాయి వరకు వివిధ కోర్సులను ఉన్నతీకరిస్తూ బాలికలకు మెరుగైన విద్య అందాలనే ఉద్దేశంతో 12 కేజీబీలలో ఈ సంవత్సరము ఇంటర్మీడియట్ అడ్మిషన్ల కోసం కూడా డ్రైవ్ చేయడం జరిగింది. అందులో కూడా 80% 85% సీటు ఇదివరకే ఫిలప్ అయి ఉన్నాయి. చాలా సంతోషకరంగా మా దగ్గర అందించే నాణ్యమైన వసతుల గురించి, ప్రభుత్వం అందించే, పాఠశాలలు అందించే నాణ్యమైన సౌకర్యాల గురించి కూడా మేము ప్రజల్లోకి అవగాహన కల్పించడానికి అనేక రకాల కార్యక్రమాలు అంటే విలేజ్ కూడళ్ళలో, గ్రామ పంచాయతీల దగ్గర గ్రామ సభలు పెట్టి ఈ ప్రభుత్వ పాఠశాలలో అందించే నాణ్యమైన విద్య అనగా అంటే ప్రైవేట్ పాఠశాల కంటే ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలో, ఉన్నత పాఠశాలలో IFB panels, interactive flat panel boards అనేవి ఉంటాయి. అది సుమారు ఒక్కటి 3 లక్షల వర్త్ అయ్యేది. అత్యధిక అధునాతన సౌకర్యాలతోటి డిజిటల్ తరగతులు బోధించడానికి అనుకూలంగా ఉంది. అందులో 543 డిజిటల్ కాంటెంట్ క్లాసెస్ ఆల్రెడీ నిర్లిప్తమై ఉన్నాయి. వాటికి ఎటువంటి టీఎల్ఎం వాడకున్నా, వాటిని వాడుకున్న విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా ప్రైమరీ స్థాయిలో అండ్ హై స్కూల్ స్థాయిలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ప్రభుత్వ పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కొత్తగా అనుకుంటారు. బట్ మా పాఠశాలలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అండ్ కోడింగ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తూ ఈ సంవత్సరము ఉన్న ఉన్నత తరగతులకు 8, 9, 10 తరగతులకేమో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా డాటా కోడింగ్ అండ్ ప్రైమరీ స్థాయిలో FLN AXL అనే పద్ధతి ద్వారా మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు బోధించడానికి 159 స్కూళ్ళల్లో ప్రతిపాదనలు పంపించడం అనేది. అక్కడ కూడా మేము సైన్స్ అంటే కంప్యూటర్ ల్యాబ్లను ఎస్టాబ్లిష్మెంట్ చేసి ప్రైమరీ నుండే విద్యార్థులకు నాణ్యమైన విద్య అందే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. ఆ ప్రతిపాదనలు కూడా గవర్నమెంట్ ఆమోదించి ఇప్పుడు ప్రతి పాఠశాలలో FLN AXL ద్వారా కంప్యూటర్ విద్య ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే పద్ధతిలో బోధించడానికి ఈ అకాడమిక్ ఇయర్కు ముందుకెళ్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా నాణ్యమైన సౌకర్యాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంటేనే స్కూల్ బాగుంటాయి అన్నట్లు ఏఏపిసి నిధుల ద్వారా సుమారు 9 కోట్ల 36 లక్షలు ఖర్చు చేసి 332 స్కూళ్ళలో మెరుగైన సౌకర్యాలు కల్పించాము. అదేవిధంగా మా దృష్టికి వచ్చిన ఎక్కడైతే వసతులు లేమి కారణంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారో అన్నది వచ్చిందంటే ఇమీడియట్లీ ఆ ప్రతిపాదన తయారు చేసేసి జిల్లా యంత్రాంగానికైనా అడిషనల్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారికి ముందర పెట్టేసి ఇమీడియట్లీ అప్రూవల్ ఇస్తున్నారు. మన అధికారులు కూడా నాణ్యమైన వసతులు కల్పించడానికి మాకు మెరుగైన వసతులు అండ్ ఏ విషయానికైనా వెనకాడకుండా నిధులు కూడా మంజూరు చేసేసి నాణ్యమైన వసతులు కల్పనకు కృషి చేస్తున్నారు, మాకు సహకారం కూడా అందిస్తున్నారని మేము ఆనందంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నా దృష్టికి ప్రైవేట్ పాఠశాలలో ఎక్కడైనా నిబంధనలకు లోబడి వాళ్ళు ఎటువంటి నిబంధనలు అతిక్రమించి ఏ చర్యలైనా తీసుకున్నా కూడా నా దృష్టికి వస్తే ఇమీడియట్లీ నేను చర్యలు తీసుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అదేవిధంగా తీసుకుంటున్నాను కూడా. నా దృష్టికి వచ్చిన ఇమీడియట్లీ రాటిఫై చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కూడా మీకు ఏమైనా మీ దృష్టికి వస్తే, మా దృష్టికి తీసుకొస్తే సంబంధిత ఇన్స్పెక్టింగ్ అథారిటీ ఉన్న ఎంఈఓస్ను అండ్ నేను కూడా పర్సనల్గా వెరిఫై చేసేసి శాఖాపరమైన చర్యలు తీసుకొని నేను చర్యలు తీసుకుంటానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎలాంటి అన్రికగ్నైజ్డ్ స్కూల్, ఏదైనా రికగ్నైజ్డ్ స్కూల్ లేని విషయం కూడా మీ దృష్టికి వస్తే నాకు తెలియజేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా పాఠశాలల బలోపేతానికి మీ వంతుగా కూడా సహకరించి విద్యాశాఖ అభివృద్ధికి, ఎందుకంటే మన విద్యాశాఖను డెవలప్ చేసుకుంటే మనం డెవలప్ అయినట్టే కాబట్టి విద్యాశాఖను మీ వంతుగా కూడా డెవలప్ చేయడానికి సహకరిస్తారని అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.